జయ శ్రీమన్నారాయణ. నేటి పంచాంగం. ఈరోజు మందవాసరం అనగా శనివారం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, తిథి తదియ రాత్రి 10:10, తదుపరి చవితి, నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి 12:21 వరకు, తదుపరి హస్త, యోగం సుకర్మ, కరణం వణిజ, సూర్యరాశి కుంభం, చంద్రరాశి కన్య. సూర్యోదయం 6:43, సూర్యాస్తమయము సాయంత్రము 6:17. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఇట్టి సమయంలో ప్రయాణములకు అనుకూలము కాదు. శేషవర్జము ఉదయం 7:49 వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయము 6:43 నుండి 8:15 వరకు ఉన్నది. అమృతకాలం సాయంత్రము 4:33 నుండి 6:31 వరకు ఉన్నది. భగవత్ స్తోత్రము. ఈరోజు శనివారము. కలియుగ దైవమైనటువంటి ఆ శ్రీమద్ వెంకటేశ్వరుడిని పూజిస్తే సకల శుభములు కలుగుతాయి. శ్రీమద్ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోభవతు. ప్రాణేశ ప్రాణనిలయః ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమోపాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజా నిరీశ్వరః. పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం న ప్రయచ్చతుః. య ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశశ్యుతుః. సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. నవగ్రహ ప్రార్థన. ఈరోజు శనివారము. శనైశ్వరుని ధ్యానిస్తే శనిగ్రహ పీడ దోషము తొలగుతుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. దీని తాత్పర్యమేమనగా, నల్లని వస్త్రము ధరించినవాడు, నల్లని మేని కలిగినవాడు, భీతి గొల్పువాడు, సూర్యభగవానునకు ఛాయాదేవికి కలిగిన పుత్రుడు అగు శనైశ్చరుడు ప్రశాంత చిత్తుడై నాకు వరాలివ్వాలని కోరుకుంటున్నాను. ఒక్కొక్కరి రాశి నక్షత్రాలను బట్టి కొన్ని గ్రహాలు అనుకూలంగా మరికొన్ని ప్రతికూలంగా ఫలితాలనిస్తాయి. అందుకని నవగ్రహ ప్రార్థన చేయడం వల్ల చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వాభీష్టమనోవాంఛా ఫలసిద్ధిరస్తు, సకలాభీష్టసిద్ధిరస్తు. జై శ్రీమన్నారాయణ.